నమస్కారం అండి. ఇది Sankranthi nomulu part 4 video. ఈ వీడియోలో 76 నుంచి 100 వరకు నోములు చెబుతున్నాను. పార్ట్ 1, 2, 3 వీడియోస్లో 1 నుండి 75 వరకు చెప్పాను. ఆ వీడియో లింక్స్ కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్స్లో ఇచ్చాను, చూడగలరు. 76వ నోము రాఖీ పూర్ణిమ నోము. ఈ నోము కోసం ఒక రాఖీ, మాణిక్యము, కుంకుమ డబ్బా, స్వీట్ పెట్టుకొని నోముకోవాలి. 77వ నోము గోకులాష్టమి నోము. ఈ నోము కోసం ఒక జూల, కృష్ణుడు, 5 గిన్నెలు, కొబ్బరికాయ, పంచపాలి, పువ్వులు పెట్టుకోవాలి. ఒక్కొక్క గిన్నెలో కాయపొడి, అటుకులు, కాజు, సారా పలుకులు, ఖర్జూర పలుకులు వేసుకుని నోముకోవాలి. 78వ నోము తదియ నోము. ఈ నోము కోసం 2 ప్లేట్లు, ఒక డబ్బా కావాలి. ఒక డబ్బాలో కుడుములు పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో దండలు, ఆకు పోకలు పెట్టుకోవాలి. రెండవ ప్లేట్లో తువాల, పంచపాలి పెట్టుకొని నోముకోవాలి. 79వ నోము చవితి నోము. ఈ నోము కోసం 2 గిన్నెలు వినాయకుడు తీసుకోవాలి. పత్రిపూలు, కొబ్బరికాయ, ఉండ్రాలు, బెట్టబేడాలు, బెల్లం, తాడికలు పెట్టుకొని నోముకోవాలి. 80వ నోము దసరా నోము. ఈ నోము కోసం జమ్మి కొమ్మ మరియు ఆరె కొమ్మ అంటే బంగారం అంటాం కదా, ఆ కొమ్మ, గర్జలు, బాణాలు పెట్టుకొని నోముకోవాలి. 81వ నోము దీపావళి నోము. ఈ నోము కోసం ఒక తాంబాలము తీసుకోవాలి. 2 మాణిక్యాలు, ఒక కుంకుమ డబ్బా తీసుకోవాలి మరియు 2 డబ్బాలు తీసుకోవాలి. ఒక డబ్బాలో కాయిన్లు పెట్టాలి. ఇంకో డబ్బాలో విభూది, ఒత్తులు, అగ్గిపెట్టె పెట్టాలి. ఒక పూల బుట్ట, 2 రకాల పండ్లు పెట్టి నోముకోవాలి. 82వ నోము కార్తీక పౌర్ణమి నోము. ఈ నోము కోసం తులసి బృందావనం, ఉసిరి కొమ్మ తీసుకోవాలి. పూజా సామాను, కథపీట, దీపాంతలు, వత్తులు, ఉసిరికాయలు, పీటలు, చిటిమిళ్ళు పెట్టాలి. 83వ నోము శివరాత్రి నోము. లింగము, పూలు, పత్రి, కొబ్బరికాయ, విభూది, చెంబు, పండ్లు, సతిపిండి, వత్తి, దీపాంతం, పసుపు, కుంకుమ పెట్టుకొని నోముకోవాలి. 84వ నోము ఉగాది నోము. చింతపండు, గిన్నె, జల్లెడ, టిఫిను, గిన్నె, పలుకులు, డబ్బా పెట్టుకొని నోముకోవాలి. 85వ నోము Sankranthi nomu. ఒక తాంబాలము, ఒక స్టీలు నోము, ఒక ప్లాస్టిక్ నోము, 13 నువ్వులుండలు, 13 పప్పులుండలు, 2 పసుపు కుంకుమ గిన్నెలు, నువ్వుల గౌరమ్మ పెట్టుకొని నోముకోవాలి. 86వ నోము తొలి ఏకాదశి నోము. 2 రకాల స్వీట్లు, 3 రకాల కారా పెట్టుకొని నోముకోవాలి. 87వ నోము రథసప్తమి నోము. 13 పండ్లు, ఒక తాంబాలము, పసుపు కుంకుమ పెట్టుకొని నోముకోవాలి. 88వ నోము బృందావనం నోము. ఒక ప్లేట్లో బెల్లం పాకం వేసి అందులో ఒక చెట్టు పెట్టి ఆ చెట్టుకు 13 బట్టలు లేదా చీరలు కట్టవలెను. దాని కింద ఒక కృష్ణుడు విగ్రహం మరియు 13 ఆడపిల్లల బొమ్మలు అంటే గోపికలు పెట్టి నోముకోవాలి. 89వ నోము కొంగు బంగారము నోము. ఒక చీర, ఒక బ్లౌజ్ పీస్లో బంగారము ముడికట్టి నోముకొని తల్లికి లేదా ఆడపిల్లకి ఇవ్వాలి. 90వ నోము గజగౌర నోము. ఈ నోము కోసం 110 తమలపాకులు, 110 ప్లేట్లు, 110 పసుపు, 110 కుంకుమ, 110 నల్లపూసలు. నల్లపూసల దండలకు ఒక్కొక్క దండకు 5 నల్లపూసలు ఉండాలి. 110 జత గాజులు అంటే రెండు రెండు గాజులు 110, 110 చిన్న నువ్వుల ఉండలు, 110 గౌరమ్మలు చిన్నవి మరియు పెద్దవి, 110 రేగి పండ్లు, 110 జీడి పండ్లు, నిమ్మ పండ్లు లేదా జామ పండ్లు పెట్టుకోవాలి. ఒక జబ్బా గిన్నెలో బియ్యం పోసి సెల్లా కప్పి 5 అచ్చులు పెట్టాలి. వెండి ఏనుగు, నిచ్చెన, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రం అచ్చులు పెట్టాలి. ఇది నోముకొని అయ్యగారికి ఇవ్వాలి. 91వ నోము అష్టాదశ శక్తిపీఠాలు. 18 గిన్నెలు పెట్టుకోవాలి. ఒక్కో గిన్నెలో చక్కెర, బొబ్బెర్లు, పుట్నాల పప్పు, జొన్నలు, వడ్లు, ఎలగపండ్లు, ఉసిరికాయలు, కర్పూరము, శంకుపూలు, కనకాంబరాలు, చామంతి, మల్లెపూలు, మందార పువ్వులు, విసనకర్ర, మామిడి ఆకులు, పుస్తకము, గాజులు, మాణిక్యాలు పెట్టుకొని నోముకోవాలి. 92వ నోము స్వర్గలోకం, భూలోకం, నాగలోకం నోము. స్వర్గలోకం కోసం 13 దేవుని ప్రతిమలు పెట్టుకోవాలి. భూలోకం కోసం 13 మనిషి రూపం బొమ్మలు పెట్టుకోవాలి. నాగలోకం కోసం 13 పాములు పెట్టుకొని నోముకోవాలి. 93వ నోము పెద్దమ్మకు పేనీలు, చిన్నమ్మకు చిటిమీలు. ఒక డబ్బాలో పేనీలు మరియు ఇంకో డబ్బాలో చిటిమీలు పెట్టుకొని నోముకోవాలి. 94వ నోము పసుపుల ముహూర్తము. ఈ నోము కోసం 2 పీటలు, 2 బొమ్మలు, ఒక పంచపాలి, కర్పూరం, 2 మంగళహారతి తపకులు, ఒక ఇసురాయి, అగరబత్తి స్టాండు, తపకు, స్థాలి, ఉద్దరిని, ఒక ప్లేటు, 3 గిన్నెలు పెట్టుకోవాలి. గిన్నెలలో పసుపు, కుంకుమ, గంధము పెట్టాలి. ఒక కాటుక డబ్బా మరియు ఒక గిన్నెలో సున్నం, పసుపు కలపాలి. ఒక గిన్నెలో చక్కెర లేదా బెల్లం పెట్టాలి. 5 ప్లేట్లలో బియ్యం పోసి గాజులు, గణపతి, బంగారు, వెండి అంటే పుస్తెమెట్టెలు పెట్టాలి. గుంజె అంటే కట్టకు పచ్చబట్ట కట్టవలెను మరియు బట్టలు పెట్టవలెను లేదా బ్లౌజ్ పీసులు పెట్టవచ్చు. ఇసురాయి మీద ఆకులు, పోకలు, గౌరమ్మలు, పత్తి, వస్త్రం పెట్టవలెను. ఒక జల్లెడలో బట్ట వేసి వడియాలు పెట్టవలెను. 5 పండ్లు, 5 కుడకలు ఒక ట్రేలో పెట్టాలి. ఇవి అన్నీ నోముకొని బట్టలు పెట్టి బిడ్డకు లేదా వదిన గారికి ఇవ్వాలి. 95వ నోము బాసింగాలు కుడుకలు నోము. 13 బాసింగాలు, 13 జతల వెండి కుడుకలు ఒక డబ్బాలో పెట్టి నోముకోవాలి. 96వ నోము తీర్థం చెంబులు. 13 రాగి చెంబుల్లో పుణ్య నక్షత్రాల గంగనీరు పోసి నోముకోవలెను.
97వ నోము భగవద్గీతలు నోము. 13 భగవద్గీతలు పసుపు బట్టలో కట్టి నోముకోవలెను. 98వ నోము గజ్జల గౌరమ్మ నోము. తల్లికి లేదా ఆడపిల్లకు ఇచ్చే నోము. 13 ఆకులు, 13 పోకలు, 13 ఖర్జూర పండ్లు, 13 గజ్జలు వెండివి, 13 కాయిన్స్, ఒక డబ్బాలో పసుపు, ఒక డబ్బాలో కుంకుమ, పావు కిలో పసుపు గౌరమ్మ చేసి పరికిని పుస్తెమెట్టలు పెట్టవలెను. 13 గాజులు, ఒక అద్దము, 2 బ్లౌజ్ పీసులు పెట్టుకొని నోముకోవలెను. 99వ నోము ఓడిబియ్యము తపుకులు. ఈ నోము పెద్ద ఓడిబియ్యము తర్వాత నోముకోవలెను. 13 ప్లేట్లలో పచ్చ బియ్యము, 13 కూసాలు, 13 పోకలు, 13 ఖర్జూర పండ్లు, 13 పసుపు కొమ్ములు, 13 పాపిటి బిళ్ళ పుల్లలు, 13 దువ్వెనలు, 13 కాటికాయలు, 26 కుడకలు, 13 అద్దాలు, 13 కుంకుమ పెట్టెలు పెట్టి నోముకోవాలి. 100వ నోము సారే తపుకులు. 13 తపుకులు, 26 గర్జలు, 13 పసుపు ప్యాకెట్లు, 13 కుంకుమ ప్యాకెట్లు, 13 బియ్యం పిండి ప్యాకెట్లు, 13 పచ్చ బియ్యం ప్యాకెట్లు, 13 తువ్వాళ్ళు పెట్టుకొని నోముకోవాలి. 101వ నోము నట్టిట్లో నాగపడిగే. ఒక తాంబాలము తీసుకోవాలి. 1.25 నానవేసిన శనగలు, ఒక వెండి నాగపడిగ, ఒక బ్లౌజ్ పీస్ పెట్టి నోముకోవాలి. ఇంకా 30 వరకు పెద్ద Nomulu ఉన్నాయి. ఆ నోముల వివరాలు మరో వీడియోలో తెలుపుతాను. Please subscribe.